తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం కార్యాలయంలో సంఘ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెనాలి పట్టణంలోని అలాగే వేమూరు నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో రోడ్లు అస్తవ్యస్తంగా ఉండటాన్ని గుర్తించిన సభ్యులు రోడ్లు వెంటనే నిర్మించాలని సమావేశం ద్వారా ప్రజాప్రతినిధుల్ని కోరారు. తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం సమావేశంలో రోడ్ల అభివృద్ధిపై చర్చించారు. ఇందుకు సంబంధించి ప్రజాప్రతినిధులు దృష్టికి తీసుకెళ్లి వెంటనే రోడ్లు వేసే చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. దీనిలో భాగంగా తెనాలి పట్టణంలో పద్నాలుగు పదిహేను వార్డులో కొన్ని ఏరియాల్లో రోడ్డు నిర్మించాల్సి ఉన్నప్పటికీ రోడ్లు వేయలేదని, మరికొన్ని వార్డుల్లో రోడ్లు బాగున్నప్పటికీ రోడ్డు మీద రోడ్లు వేసి ప్రజల ధనాన్ని వృధా చేస్తున్నారని ఈ సందర్భంగా సంఘ ప్రెసిడెంట్ దర్శి శివ కోటేశ్వరరావు అన్నారు. అలాగే వేమూరు నియోజకవర్గంలో పెదరావూరు టు కూచిపూడి, అలాగే అమృతలూరు వెళ్లే రోడ్డు, చెరుకుపల్లి వెళ్లే రోడ్డు, పరిమి రోడ్డు, చావలి నుండి అమృతలూరు వెళ్లే రోడ్డు అత్యంత దారుణంగా గుంతలమయమై ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయని తెలిపారు. వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఈ గ్రామాల రోడ్లపై దృష్టి సారించి రోడ్లు నిర్మించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. అలాగే తెనాలిలోని వీఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ నుండి సర్వీస్ రోడ్డు అధ్వానంగా తయారైందని, అలాగే ఐతానగర్ నుండి నేలపాడు వెళ్లే రోడ్డు కూడా దారుణంగా ఉందని రోడ్డు వేయించాల్సిందిగా శాసనసభ్యులు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విజ్ఞప్తి చేశారు. ఇవే కాకుండా కరెంటు రెండు నుంచి మూడు గంటలు కరెంటు పోతుందని, ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్లాలంటే వినియోగదారుల సమావేశం కూడా నిర్వహించడం లేదని ఈ సందర్భంగా వాపోయారు. అలాగే ఫుడ్ తదితర అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో Ravuru Sivasankararao, Abdul Arif, Somaiah Sastry, Y Ramesh, Rajesh, Kakani Ramu, S Satyanarayana, K Vasudevanaidu, K Satyanarayana, Kommu Abraham Lincoln ఉన్నారు.
ఈరోజు మా పట్టణాభివృద్ధి సంఘం సర్వసభ్య సమావేశం జరిగింది. సభ్యులు తెనాలిలో మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న అనేక సమస్యల మీద మనం దృష్టి సారించడం జరిగింది. చాలా సమస్యలు ఎప్పటి ఎప్పటి నుంచో పెండింగ్ అలానే ఉన్నాయి. వాటి మీద ఇంకా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి సభ్యులు అభిప్రాయపడ్డారు. అలానే అవినీతి కూడా పెరుగుతున్నది అనేది కూడా అందరూ చెప్పుకుంటున్నారు. మా సంఘ సభ్యులు కూడా అదే చెప్తున్నారు. దీని మీద దృష్టి పెట్టాలని ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారిని అలానే మీ మిగతా ఆఫీసర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా నిన్న వేమూరు నియోజకవర్గంలో పనుండి వెళ్ళటం జరిగింది. పెదరావూరు నుంచి ఇటు కూచిపూడి వెళ్ళే రోడ్డు మరీ భయంకరంగా ఉంది. అక్కడి నుంచి అటు అమృతలూరు వెళ్ళే రోడ్డు కానీ, చెరుకుపల్లి వెళ్ళే రోడ్డు కానీ, పరిమి వెళ్ళే రోడ్డు కానీ, చావలి వెళ్ళే రోడ్డు కానీ నాట్లు వేయటానికి వీలుగా నీళ్లున్నాయి అక్కడ. అలానే ఈత కొట్టేటట్టుగా నీళ్లున్నాయి.
రాష్ట్రం మొత్తం మీద రోడ్లన్నీ బాగు చేశారు చాలా వరకు. కానీ వేమూరు నియోజకవర్గంలో అంతకుముందు ఏదైతే ఉందో అదే తప్ప కొత్తగా ఏ విధమైన రోడ్లు వేయలేదు. ప్రజలు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతవరకు డస్ట్ తోలుంది, అది కూడా వర్షాలు పోయింది. కొన్ని బా రోడ్లు అయితే అసలు వేయనే వేయలేదు. వచ్చి నీళ్ళన్నీ కూడా.
చాలా ఏళ్ల నుంచి తెనాలిలో ట్రాఫిక్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ జరగట్లేదు. గతంలో మూడు నెలలకు ఒకసారి జరిగేది. ఈ మీటింగ్లు అనేవి ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా సరే పెడతా పెడతా ఉంటున్నారు, కానీ ఈ మీటింగ్ పెట్టట్లేదు. సో వెంటనే ఈ మీటింగ్స్ పెట్టి తెనాలిలో ట్రాఫిక్ సమస్యలను ఒక పరిష్కరించి చేయాలని చెప్పి కోరుతున్నాము. తెనాలిలో గతంలో ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆయన ట్రాఫిక్ సిగ్నల్స్ లైట్స్ పెట్టారు. మరి అవి ఇప్పుడు పనిచేయట్లేదు. అది మరి ఎందుకు పనిచేయట్లేదు ఎవరికి అర్థం కావట్లేదు. అది మరి అవైతే వెలుగుతున్నాయి కానీ వాటిని వాడట్లేదు. కాబట్టి ఇటువంటి సమస్యలను తీసుకొని కూడా ప్రభుత్వం దీన్ని వెంటనే పరిష్కరించి తెనాలిలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కూడా చూడాలని కోరుతున్నాం.
దీంట్లో ముఖ్యంగా మేము డిస్కస్ చేసిన ప్రాబ్లమ్స్ రోడ్డు సమస్యలు. నిన్న మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మేము వేమూరు వెళ్ళడం జరిగింది. ఆ ప్రాబ్లమ్ని వారు చూసి మేము చాలా ఇబ్బంది పడ్డాము ఆ రోడ్లో వెళ్ళటానికి. దాదాపు పన్నెండు కిలోమీటర్లు పది నిమిషాలు వెళ్ళిపోయేది గంట పట్టింది మాకు వెళ్ళటానికి. అదేవిధంగా విఎస్ఆర్ కాలేజ్ నుంచి సోమసుందరపాలెం వెళ్ళే రోడ్డు అది కూడా అంతే అధ్వాన్నంగా ఉంది. అక్కడ లైట్లు ఏమో చిన్న చిన్న లైట్లు పెట్టారు. ఆ లైట్లు వల్ల వెలుతురు లేదు. వర్షం పడితే అంతా చిన్న సైజ్ స్విమ్మింగ్ పూల్ లాగా తయారైంది. అది డైరెక్ట్ కాలువలకు పోవటమే ఎవరన్నా స్కిడ్ అయితే. కాబట్టి దయవుంచి ఆ రోడ్డుని బాగు చేయించవలసిందిగా శాసన శాసనసభ్యుల వారిని అట్లానే అక్కడి పంచాయతీ పంచాయతీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అక్కడ రోడ్డు వేయాలండి. లేకపోతే త్వరలో ఎవరో ఒకళ్ళ మరణ మరణ వార్త మీరు వినాల్సి వస్తుంది అక్కడ నుంచి.